Welcome to Shaik Karimulla my YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడె పాలపల్ల కోడె అండి. మంచి కోడె, మంచి సైజు. ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం అర్జనాపురం గ్రామం నుంచి అయితే పాలపల్ల కోడె అండి. కరెక్ట్ దీని వచ్చేసి పదహైదు నెలలు.
ఏం చెప్తున్నావు అయితే?
కావాలని వచ్చే
వస్తారులే, రావడం ఎందుకు రారు?
ఏ వారని
ఆటవాని ఆ ముడదాకా చూసినారు కదా ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అంటే మీ నాకు ఎలాంటి దూడ కావాలనో కామెంట్ చేసి చెప్పండి. చూసిన వారంతా లైక్ చేయండి. వీడియో తీసి దానికనే కట్టి. ఇది కరెక్ట్ పన్నెండు నెలలు అంట అండి దూడ. అవతల ఉండేది రెండు వాళ్ళది. టైర్ పోతుంది బాగా.
కానీ దీని సెట్ కాదు.
అది సెట్ అవుతుంది. పసుపు
ఇది వేరు అది వేరండి. అది ఆల్రెడీ రన్నింగ్లో ఉండేది. ఇది ప్రస్తుతానికి దీనికోసం టైర్ మార్పుకొని కానీ దీన్ని దానికి కడుతున్నారు. వాళ్ళకి ధర సరిపోతే అమ్మనికైనా రెడీగా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. ఎటువంటి సుడి తప్పులు లేవు దీనికైతే లేవు. ఎంతంటే అది సైజు?
చూడు,
ఆహా, అందాజుగా
ఏడుకు లోపల ఆరుకు దండి అంట
ఆరు ఉసిందండి, యాభై ఆరు సైజు పైన ఉంది. సంవత్సరం అంట దూడ.
తాను ఉలవలేస్తున్నావా?
లేబా. జొన్నలు వడ్లు ఉంది.
బాగా దాని కిందికి తుడుసాలా?
కోసుకపోయింటే జొన్న పుండు అయినా కోసుకపోయి ఇంకో మోనాడు పైన
ఇదే చిన్న
అందరు లెక్కలు ఇచ్చి పిల్ల అమ్ముకుంటారు. మేము ఆడిచ్చాము, మేము ఇవ్వద్దు.
నడ్డి నడవరా.
మీకు అడిగినామా లెక్కలు? అడిగేటోళ్ళు
అడగాలి అట్ట మళ్ళా.
చూసారు కదా ఫ్రెండ్స్.
అదంటారు.